జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై 14వ పాసురం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. ఎవరికిష్టమైన రీతిగా వారు శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి గుణగణాలను కీర్తించారు గోపికలు. తన నేత్ర సౌందర్యానికే అబ్బురపడి శ్రీకృష్ణుడే తన వద్దకు రాగలడని తలచిన సౌందర్యవతి అయిన గోపికను మేల్కొల్పారు కిందటి పాసురంలో. ఇప్పుడు ఊరినంతటినీ ఒకే త్రాటిపై నడిపించగలిగే సమర్థత కలిగిన నాయకురాలైన ఒక గోపాంగనను ఆండాల్ తల్లి ఈ పాసురంలో లేపుతున్నది. తానే వచ్చి అందరూ మేలుకొల్పుతారని బీరలు పలికి ఇంకనూ నిద్రపోవుచున్నది గోపిక. తన పెరట్లోని దిగుడు బావిలోని కలువలు తామరలను చూచుకుని మురిసిపోతున్నది ఏమో. ఈ మధురానందంలో మునిగి తాను చేసిన బాసలను మరిచిపోయినది. ఈమె భగవత్ ఆనందము సాగరంలో మునిగి ఇతర విషయాలను మరచి ఆ ఆనందభూతిలోనే నిమగ్నమైనట్టి ఇట్టి గోపికను మేలుకొల్పుతున్నది మన ఆండాళ్ళమ్మగారు. అయితే మన ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపబాలికను లేపుతూ ఒక్కో వేద రహస్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఊహకు అందని సృష్టి రహస్యాలు ఋషుల ద్వారా వేదాలుగా మనకు లభించాయి. ఇవి ఇంద్రియాలకు అందనివి. ప్రత్యక్షం, అనుమానం, వేదం ఈ మూడు మన ప్రమాణాలు. ఈ మూడు ఎట్లా వాడుకోవాలో చెప్పేవాళ్లే మనకు ప్రామాణికులు. అనుమానం, ప్రత్యక్షంలలో మనం పూర్తిగా దేన్ని గుర్తించలేం. మన జ్ఞానేంద్రియాలలో కూడా లోపం ఉంటుంది కనుక అందుకే మనం వేద మార్గాన్ని విశ్వసిస్తాం. వేద మార్గాన్ని అనుసరించి వారే మనకు ప్రామాణికులు. మన మాట చేత, మన ఆచారం, మన వ్యవహారాలకు ఒక వైదికమైన ఆధారం కావాలి. మనకు రామాయణం, మహాభారతం, పురాణాలు మనకు ఏది వైదికమో ఏది అవైదికమో తెలిపాయి. లోపల గోపబాలిక గొప్ప ప్రామాణికురాలు, మంచిగా మాట్లాడగలదు కూడా. అందుకే మన ఆండాళ్ తల్లి ఆమె వెంట నడిస్తే శ్రీకృష్ణుడు దగ్గర మంచిగా మాట్లాడి ఆయనను తప్పనిసరిగా అనుగ్రహించేట్టు చేసుకోవచ్చు అని ఈ గోపబాలికను కూడా లేపడం ప్రారంభించింది.
ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుపోతున్నాయి అని లోపల గోపబాలికతో అన్నారు. సూర్యోదయం కాగానే ఎర్ర కలువలు వికసిస్తాయి, రాత్రి కాగానే నల్ల కలువలు వికసిస్తాయి. సూర్యోదయంతో నల్ల కలువలు ముకుళించుకుపోతాయి. ఇది లోకంలో ఒక నియమం. లోపల గోపబాలిక మీరే తొందరతో ఎర్ర కలువల్ని విప్పి ఉంటారు, నల్ల కలువల్ని ముడుచుకునేలా చేసి ఉంటారు అని పెద్దగా పట్టించుకోలేదు. లేదమ్మా, అయితే నీ ఇంటి పెరటి తోటలోని దిగుడు బావిలో ఉన్న కలువలు కూడా వికసించాయి, కావలసొస్తే చూసుకో అంటూ ఇక్కడ అనుమాన ప్రమాణాన్ని వాడారు. ఇక్కడ నీ సంబోధించిన లోపల గోపబాలిక బాగా వేదాంతురాలు ఉన్నట్టుంది. నీ అన్న లోపల పరమాత్మ వరకు భావించి పెద్దగా పట్టించుకోలేదు. పైగా వీళ్ళు ఒక మాట వ్యంగముగా ప్రయోగించారు. ఏమిటంటే, లోపల తోటలో గోపబాలిక శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూస్తుంటే వెనుక నుండి శ్రీకృష్ణుడు ఆమె కళ్ళు మూసినప్పటి సన్నివేశం ఊహించుకుని శ్రీకృష్ణుడి కళ్లను ఎర్ర కలువలతో పోల్చారు. గోపబాలిక కళ్లను నల్ల కలువలతో పోల్చారు. పెద్దగా పట్టించుకోలేదు లోపల గోపబాలిక. కాషాయాంబదారులు, తెల్లటి పలువరుసలు కలిగిన యోగులు ఆరాధనకై తమ తమ పెరుమాళ ఆలయానికి తాళాలు తెరవడానికి వెళ్తున్నారు. మేము ప్రత్యక్షంగా చూసాం అంటూ ప్రత్యక్ష ప్రమాణాన్ని వాడారు గోపికలు. తాళం తీయడం జ్ఞానముద్రలా ఉంటుంది. అందుకే ఇక్కడ ఆండాళ్ తల్లి లోపల గోపబాలికను పెద్ద జ్ఞానిగా భావించి తమకు జ్ఞానం ప్రసాదించమ్మా అంటూ చమత్కారంగా వర్ణిస్తుంది. అలాగే మేం ఆప్తవాక్యాన్ని కూడా నమ్ముతాం అంటూ మమ్మల్ని అందరినీ ముందే లేపుతాను అని వాగ్దానం చేశావు. పెద్ద పరిపూర్ణురాలివే, లేవమ్మా, నీకు సిగ్గు అనిపించటం లేదా? పెద్ద మాటకారుదానివే. జ్ఞానులు తమ హృదయంలో భగవంతుని ఉపాసన చేసేటప్పుడు హృదయంలో పుండరీకాక్షుని రూపంలో ఉండే స్వామిని ఉపాసన చేస్తారు. దీన్నే దహర విద్య అంటారు. వేదాల్లో లోపల గోపబాలిక దహర విద్యలో పరినిష్ణాత అయి ఉండొచ్చేమో. ఆమె హృదయం, దానిలో దహరాకాశం, అందులో స్వామి, ఆయన నేత్ర సౌందర్యాన్ని మేం పాడుతున్నాం. నీవు ఆ యోగ్యత కలిగిన దానివి. నీవు లేచి మాతో కలిస్తే అందరం కలిసి స్వామిని పాడుదామంటూ లోపల గోపబాలికను లేపారు. ఇది 14వ రోజు యొక్క తాత్పర్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.